ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో రోహిణి కార్తెకు ప్రత్యేక ప్రాముఖ్యతను ఇస్తారు.
రోహిణి కార్తె ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు సంభవిస్తాయి.
ఈసారి బృహస్పతితో సూర్యుడు కలవడం వలన ఎండలు మరింత ఉధృతంగా ఉండనున్నాయి. ఈ సంవత్సరం రోహిణి కార్తె మే 25వ తేదీన ప్రారంభమై జూన్ 8న ముగుస్తుంది. ఈ రోహిణి కార్తెలో మీరు కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు, మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సూర్యుడు రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు రోహిణి కార్తె ప్రారంభమవుతుంది. అయితే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి రాబోయే కాలంలో అదృష్టం వరించి
పట్టిందల్లా బంగారం అవుతుంది.
కాబట్టి ఈ రోహిణి కార్తె సమయంలో మనం కొన్ని నియమాలను పాటిస్తే చాలు, సూర్యదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో సూర్యదేవుడు బలపడి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. రోహిణి కార్తె సమయంలో అంటే జూన్ 8వ తేదీ వరకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. ప్రతిరోజూ ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించాలి. ఇలా చేస్తే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుంది. మీరు బాగా డబ్బు సంపాదించాలంటే నల్ల మిరియాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఒక 5 నల్ల మిరియాలను తీసుకుని వాటిని మీ తలపై నుండి 7 సార్లు తిప్పి దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే మీకున్న దురదృష్టం అంతా తొలగిపోయి మీ జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుంది. రోహిణి కార్తె సమయంలో నిరుపేదలకు చల్లని నీటిని దానం చేయండి. అలాగే మీ శక్తి మేరకు పెరుగు, నిమ్మకాయ, కొబ్బరి నీళ్లు, పండ్లను దానం చేయండి. ఈ రోహిణి కార్తె సమయంలో మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి వీలైనంతవరకు ప్రతి ఒక్కరూ పేదలకు దానం చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా రోహిణి కార్తెలో శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజించడం వల్ల మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే ప్రతిరోజు శ్రీకృష్ణుడికి గంధం రాసి మీరు కూడా ఆ తిలకం పెట్టుకోండి. ఇలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, కోపం అదుపులో ఉంటుంది. రోహిణి కార్తె సమయంలో మరీ ముఖ్యంగా శివలింగానికి చల్లటి నీళ్లుతో అభిషేకం చేస్తే చాలు, ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ రోహిణి కార్తెలో తలస్నానం చేయాలంటే ఉదయం మాత్రమే చేయాలి.
సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు.
అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. రోహిణి కార్తె సమయంలో పెళ్లైన స్త్రీలు తమ చేతులకు మరియు కాళ్లకు గోరింటాకు పెట్టుకోవాలి.
రోహిణి కార్తెలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. ఈ రోహిణి కార్తె సమయంలో చేసే తప్పుల వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. రోహిణి కార్తెలో పొరపాటున కూడా ఎవరితోనూ మంచి చెడులు మాట్లాడకూడదు. అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. రోహిణి కార్తె సమయంలో ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఈ సమయంలో మసాలా పదార్థాలను తినవద్దు. అలాగే పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం తీసుకోవద్దు.
రోహిణి కార్తెలో ఈ ఆహారం తింటే మీ జాతకంలో శని ఉగ్రరూపం దాల్చుతుంది.
రోహిణి కార్తెలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండుసార్లు స్నానం చేయాలి. ఈ రోహిణి కార్తెలో పెళ్లైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది. ఈ రోహిణి కార్తెలో మీ ఇంటికి ఎవరైనా వస్తే వారికి ముందుగా నీళ్లు ఇవ్వండి. మంగళ శుక్రవారాల్లో మీ ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు మీ అప్పుల బాధలు త్వరగా తీరాలంటే ఈ రోహిణి కార్తెలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ఉత్తమం. రోహిణి కార్తెలో మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లను నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి మీ పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయి. సూర్యదేవుడు రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించిన వెంటనే చంద్రుడి ప్రభావం తగ్గుతుంది. ఈ సమయంలో మనం కొన్ని చెట్లను నాటడం, చెట్లకు నీరు పోయడం వంటి పనులు చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. రోహిణి కార్తెలో చెట్లని నాటడం వల్ల
మీ మరణానంతరం నరకం అనుభవించాల్సిన అవసరం ఉండదు.
అంటే మీకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. ఈ రోహిణి కార్తెలో వేప చెట్టు మరియు రావి చెట్టు నాటడం వల్ల యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. దంపతులకు పిల్లలు లేకపోతే ఈ రెండు చెట్లను నాటాలని పద్మపురాణం చెబుతోంది. చెట్లు కూడా పిల్లలులాగే పెరుగుతాయి. కాబట్టి ఈ రెండు చెట్లను నాటడం వల్ల దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ సమయంలో కనీసం 10 పూల మొక్కలను నాటడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని విష్ణు ధర్మోత్తర పురాణం చెబుతోంది. హిందువులకు తులసి మొక్క చాలా పవిత్రమైనది. చాలామంది తులసికి నిత్యం పూజలు చేస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో తప్పనిసరిగా తులసి మొక్కను నాటాలని మత విశ్వాసాలు చెబుతున్నాయి. మీ ఇంటి దగ్గర తులసి మొక్క నాటాలంటే రోహిణి కార్తె అనువైన సమయం. దీని ద్వారా మీ మరణానంతరం వైకుంఠ ప్రాప్తి పొందుతారు. రోహిణి కార్తెలో అరటి మొక్కను నాటితే ఎంతో పుణ్యం లభిస్తుంది. అరటి మొక్క అంటే విష్ణువుకి ప్రీతికరమైనది. కాబట్టి ఈ సమయంలో మీరు అరటి మొక్క నాటడం వల్ల మీపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది.
తద్వారా మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఎవరైనా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఆలయ ప్రాంగణంలో జమ్మి మొక్కను నాటడం వలన శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. జాతకంలో ఉన్న శని దోషం తొలగిపోయి అశుభాల నుంచి ఉపశమనం లభిస్తుంది.
తద్వారా మీ జాతకంలో సూర్యస్థానం బలంగా మారుతుంది.
రోహిణి కార్తెలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గాయత్రీ మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణు దేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడాలంటే ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదకు దేవుడు. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.